TV4 telugu news కి స్వాగతం. అనంతపురం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఉరవకొండ పట్టణంలోని బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు విచ్చేసి రెసిడెన్సీ హాస్టల్లో విద్యార్థులను వైద్య బృందం చేత పరీక్షలు చేయించి వారిని సీజనల్ వ్యాధులపైన అవగాహన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో Uravakonda division malaria sub unit అధికారి బత్తుల కోదండ రామిరెడ్డి ప్రసంగిస్తూ వర్షాలు తరచూ కురుస్తున్నందున వాతావరణ పరిస్థితుల్లో మార్పుల దృష్ట్యా విద్యార్థులు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. విద్యార్థుల వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకుని వేడి వేడి ఆహారంతో పాటు త్రాగే నీళ్లు కాచి చల్లార్చుకుని త్రాగాలన్నారు. డెంగ్యూ, మలేరియా, విష జ్వరాలపైన విద్యార్థులకు వ్యాధుల లక్షణాలు రాకుండా ముందు జాగ్రత్తగా తీసుకోవాల్సిన నివారణ చర్యల గురించి విపులంగా వివరించారు. పాఠశాల పరిసరాలలో అప్డేట్ క్రిమి సంహారక మందును స్ప్రేయింగ్ చేయించారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల principal M Sunitha, vice principal M Jayamma, staff nurse Bulya Rani, పాఠశాల సిబ్బంది K Sudharani, M Sujatha, M Ramadevi, K Kavitha, Kulayamma, Renukadevi, Srivani తదితరుల సమావేశంలో విద్యార్థులు సీజనల్ వ్యాధుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి తెలియజేశారు.
ఆదేశాల మేరకు మేము ఈరోజు రావడం జరిగింది. అనుకోకుండా మేము సమావేశమయ్యి ఒక ఫంక్షన్ జరుపుకోవడం కూడా మంచి శుభ పరిణామము. మీరు ఎవరైనా కానీ జ్వరంతో బాధపడుతున్నా, తలనొప్పి, అనీజీగా ఎవరైనా ఉన్నచో వెంటనే మీ స్టాఫ్ నర్స్ మేడం కానీ, లేదంటే ప్రిన్సిపాల్ మేడం కానీ, లేదంటే మీ క్లాస్ టీచర్ కానీ, వైస్ ప్రిన్సిపాల్ మేడం కానీ తెలియజేయవలసిందిగా మరి మరి మనవి. ఎవరైనా ఆరోగ్యంగా ఉన్నారా అందరూ? ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు కదా. కాబట్టి సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కార్యక్రమం కోసము సార్ వచ్చి కార్యక్రమం క్లాస్లో చెప్తారు. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి మనకి ఎక్కువ దగ్గు, జలుబు, కోల్డ్ అటువంటివి వస్తుంటాయమ్మా. దాని గురించి మీరు ఏం చేయాలంటే మాకు ముందుగానే ఇన్ఫార్మ్ చేయాలా. చేసి వాళ్ళు కంపల్సరీ హాట్ తగ్గేంత వరకు హాట్ వాటరే తాగాలి, హాట్ వాటరే తాగాల. తర్వాత వచ్చి దోమలకు ఎక్కువ కాకూడదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తేనమ్మా ఈ సీజనల్ వ్యాధులు రాకుండా మనము కాపాడుకోవచ్చు. అర్థమైందా? ఈ రోజుకైతే మన పాఠశాలలో కేసులు అయితే ఎక్కువ లేవు, జ్వరాలు కానీ ఇవన్నీ బాగానే ఉన్నారని మన మేడం చెప్పినారు, సుధా మేడము. కాబట్టి ఇదే ప్రకారం మీరు ఆరోగ్య పరిరక్షణ చర్యలు తీసుకొని అందరూ బాగుండాలని చెప్తున్నారమ్మా. ఏదైనా కానీ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మాకు తెలియజేయాలి. ఏ దానికి టీచర్లకు చెప్పడానికి మీకేం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆరోగ్య విషయాలు కానీ, డార్మిటరీలో ఏదైనా సమస్యలు కానీ, స్కూల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ ధైర్యంగా చెప్పచ్చు. మీరు ఏమి దాచిపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. సరేనా?
అవును, పిల్లలందరూ కూడా డార్మెటరీస్ వచ్చి చూస్తారమ్మా, ఎక్కడెక్కడ ఏ డార్మెటరీలో ఏ సమస్య ఉంది అని. ఇప్పుడు అన్ని ఆఫ్టర్ లంచ్ తర్వాత చూస్తాము. మీరేమి ఇప్పుడు సార్ మాట్లాడతారు చూడండి, ఒక్కసారి శ్రద్ధగా వినేసి వెళ్ళండి. స్టాఫ్ నర్సు మేడం, మా పూలా మేడం వచ్చినారా? పూలా మేడం పిలిచండి. మీరు చెప్తూ ఉన్నాను సార్, మేడం వస్తుంది. మా వీడియో వద్దమ్మా, ఫోటో వద్దు.
మేడంది వీడియో తీయద్దులే, మీకేమా. అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ గారు ఈ రోజు నుంచి ప్రతి రెసిడెన్షియల్ హాస్టల్ని, కమ్యూనిటీ హాస్టల్ని విజిట్ చేసి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని కనుక్కొని అనంతపురంకి డైలీ డైలీ రిపోర్ట్ పంపమని చెప్పినారు.
ఇంకొకటి అక్కడ పోయి
మీరు విద్యార్థులు ఎవరన్నా జ్వరంతో కానీ ఏదైనా సిక్ ఉన్నచో వెంటనే మీ స్టాఫ్ నర్సుకి కానీ, లేదంటే వైస్ ప్రిన్సిపాల్ గారికి కానీ, లేదంటే గౌరవనీయులైన ప్రిన్సిపాల్ మేడం కానీ చెప్పి వారు మాకు సమాచారం అందజేస్తారు.
సైడ్ ఇవ్వండి. అక్క, కొంచెం సైడ్.
మీరు వ్యక్తిగత శుభ్రత పాటించాలా, అట్లే పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయా లేదా అని కూడా కలెక్టర్.